హలో అండి, గుడ్ మార్నింగ్. సో ఈరోజు మన ninety days of weight loss ఛాలెంజ్లో day eight అన్నమాట. ఈరోజు ఏం చేస్తున్నానంటే రాగి ఉత్తప్పం విత్ పల్లి చట్నీ, jeera and ginger water ready అవుతున్నాయి. అండ్ పాపకి ఉగ్గు కూడా చేసేసాను. ఇది డైలీ రొటీన్ అండి, ఇంకా ఇలాగే ఉంటుంది మార్నింగ్ టైం అంతా కూడా హడావిడిగా. ఈరోజు జీలకర్ర తక్కువ వేసాను, నిన్న చాలా ఎక్కువైపోయి తాగబుద్ధి కాలేదు. జీరా తక్కువ ఉండాలి, జింజర్ ఎక్కువ ఉండాలి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కూడా అవుతుంది. ఈరోజు నాకు వ్లాగ్ షూట్ చేయడానికి అస్సలు అంటే అసలు ఇంట్రెస్ట్ లేదు. జస్ట్ డైట్ మోటివేషన్ కోసం మాత్రమే వీడియో షూట్ చేస్తున్నానండి. అంటే అట్లీస్ట్ ఒక వీడియో పెట్టాలి అని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, దానికోసమైనా కూడా రెసిపీస్ చేయాలి అని ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. సో అట్లా రెసిపీస్ డైట్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ, అంటే వీడియోస్ డైట్ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ చేస్తూ వస్తున్నాను కదా. వీడియోస్ లేదంటే డైట్ ఎక్కడ ఆపేస్తానో అనిపిస్తుంది. సో అందుకని సర్లే అని లేజీగా స్టార్ట్ చేశాను డే అయితే. ఈరోజు పల్లి చట్నీ చేస్తున్నాను మన రాగి ఊతప్పంకి. అండ్ మార్నింగే చియా సీడ్స్తో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. మీకు ఇక్కడ ఒక గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను అనమాట. వాటర్ తీసుకున్న తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యానండి. ఎర్లీ మార్నింగ్ న్యూస్ అనాలిసిస్ చూస్తాను నేను, అంటే న్యూస్ అనాలిసిస్, పేపర్ అనాలిసిస్ చేస్తుంటారు ఎర్లీ మార్నింగ్. మనకి సెవెన్ టు ఎయిట్ ఉంటుంది ఈ ప్రోగ్రామ్, సిక్స్ టు సెవెన్ కొన్ని ఛానల్స్లో, సెవెన్ టు ఎయిట్ కొన్ని ఛానల్స్లో ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్ని న్యూస్ రీడర్ చదువుతూ అనాలిసిస్ చేస్తూ ఉంటారనమాట. అది ఇష్టం నాకు, అంటే మనం పేపర్ చదువుతున్న ఫీలే వస్తుంది. సో అది చూస్తానన్నమాట కొన్ని ఛానల్స్లో, ఛానల్స్ పేరు చెప్పను కానీ కొన్ని కొన్ని ఛానల్స్లో అది బాగుంటుంది. ఎక్కువగా ఈనాడు పేపర్ చూస్తాను ఫర్ న్యూస్ అప్డేట్స్ అనమాట. సో అది చూసిన తర్వాత ఒక్కసారి డిష్ వాషర్ దగ్గరికి వచ్చాను. ఇది మార్నింగ్ ఫైవ్కి పెట్టుకుంటానండి టైమర్ నేను డిష్ వాషర్. సో నేను మార్నింగ్ లేచేసరికి అవుతుంది. అది కొంచెం మూత అలాగే పెట్టేసి ఉంచితే స్మెల్ వస్తూ ఉంటాయి మనకి యూటెన్సిల్స్. మూత ఓపెన్ చేసి పెట్టేసేయాలి, ఎయిర్కి కూడా కొంచెం డ్రై అయిపోతాయి. ఇంకా అది మూత తీసి పెట్టేసి అన్నీ సరిగా క్లీన్ చేసిందా లేదా అని చెక్ చేసుకొని వచ్చేసి ఊతప్పం అయితే వేసాను. కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి, మనకు చూడగానే అబ్బా భలే ఉంది బ్రేక్ఫాస్ట్ అనిపించేలాగా కొంచెం గార్నిష్ చేసుకున్నాను. అసలు నిజంగా చెప్పాలంటే ఎక్కువ ఇంట్రెస్టింగ్గా తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. ప్రతిరోజు ఆ గింజలు, ఆ క్యారెట్ అవి తినాలంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉండదు కదా. సో దీన్ని మన లైఫ్ స్టైల్గా చేంజ్ చేసుకోవాలి అంటే అట్లీస్ట్ కళ్ళకైనా అట్రాక్టివ్గా చేసుకోవాలి దీన్ని. అందుకని ఆ ఊతప్పం పైన కొంచెం క్యారెట్, కొన్ని నట్స్ అన్నీ అలా వేసి ప్లేట్ మంచిగా డెకరేట్ చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. సో మేము ఎవ్రీడే ఫొటోస్ పెట్టాలన్నమాట. నేను ఫాలో అవుతున్న, అంటే నాకు డైట్ చెప్తున్న డైటీషియన్కి నేను ఎవ్రీడే ఫొటోస్ సెండ్ చేస్తూ ఉండాలి. సో కంపల్సరీ నేను నా ప్లేట్ ఫోటో తీసి వాళ్ళకి పంపించాలన్నమాట. సో ఆ ప్లేట్ ఫోటో తీసి పంపించేది ఏదో వీడియోలాగా షూట్ చేసుకుంటే నాకు కంటెంట్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ కంటెంట్ షూట్ చేస్తున్నాను. సో అట్లీస్ట్ నా వీడియోస్ చూసి కొంతమంది అయినా మోటివేట్ అవుతే, నేను తగ్గినా తగ్గకున్నా నా వీడియోస్ చూసి మోటివేట్ అయిన వాళ్ళైనా తగ్గుతారని చెప్పి. అంటే మనము కంప్లీట్గా మొత్తం వెయిట్ లాస్ అవ్వాలి అని ఏం లేదు, హెల్తీ లైఫ్ స్టైల్కి అలవాటైపోతే చక్కగా యాక్టివ్గా అయిపోతాము, ఇంచ్ లాస్ అవుతాము. అట్లీస్ట్ ఏదో ఒక చేంజ్ అనేది మన బాడీలో వస్తుంది, మన లైఫ్ స్టైల్లో వస్తుంది. సో దీనికోసం అయితే నైంటీ డేస్ ఛాలెంజ్ నేను తీసుకున్నాను. సో నేను ఏ డైట్ ఫాలో అవుతున్నాను, నా డైటీషియన్ ఎవరు, ఎవ్రీథింగ్ అన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయితే చందుకి బాగా నచ్చింది. బ్రేక్ఫాస్ట్ అయితే చందుకి బాగా నచ్చింది. ప్లేట్ ఇట్లా కలర్ఫుల్గా ఉంటే ఆయన మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు ఎవ్రీడే.
ఎందుకు అల్లరి చేస్తున్నావు? నువ్వు ఇట్లా అరుస్తుంటే మాకు టీవీలో ఏం అర్థం అవ్వట్లేదు. మేము టీవీ చూడలేకపోతున్నాం నువ్వు నువ్వు చేసే అల్లరికి. ఎందుకు ఇంత అల్లరి చేస్తున్నావు? అంత గట్టిగా ఎందుకు అరుస్తున్నావు? కొంచెం నిదానంగా అరవచ్చు కదా. మాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు, టీవీ వినిపించట్లేదు టీవీలో ఏం మాకు.
స్టాండ్ కూడా వస్తుంది, చిన్న మ్యాట్ రాదు, కింద స్టాండ్ వస్తుంది. ఈజీ ఉంటుంది. ఇంకొకటి మనకి ఏంటంటే ఇది బెడ్ మీద టాయ్ లాగా కూడా బెడ్ మీద చేసుకోవచ్చు అది కూడా పైన. అంటే బెడ్ మీద టాయ్ పైన ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మన బిస్కెట్స్ ఏమైనా కానీ ఇంకా మనం క్లీన్ చేసుకుంటే ఫుడ్ ట్రే లాగా పెట్టుకోవచ్చు.
ఫుడ్ ప్లేట్ అట్లా ఏదైనా పెట్టచ్చు.
ఇది టాయ్ లాగా వస్తుంది అనమాట. సో ఈ ఫుడ్
మాత్రమే ఉన్నాయి. దాంట్లో మాకు ఇది పింక్ది నచ్చింది.
సరే బాయ్.
బట్ ఈ సైడ్ పైప్స్ కొంచెం అలా ఉన్నాయి, మరి సెట్ అవుతాయా లేదా అనిపించింది.
నా వ్లాగ్స్ చూస్తున్నావా కుందనిక?
ప్రైస్ కూడా రీజనబులే, two thousand one twenty four వస్తుంది.
నువ్వు నా వ్లాగ్స్ చూస్తున్నావా?
ఎంఆర్పి వచ్చేసి three thousand four hundred change అయితే ఉంది.
నీకు నచ్చినప్పుడు నువ్వు చూస్తావు, మేము చూసేటప్పుడు మాత్రం అరుస్తావు, అంతే కదా?
సో ఇంకో ఆప్షన్స్ చూద్దాం అనుకున్నాం, ఎందుకంటే అక్కడ ఓన్లీ త్రీ ఆప్షన్సే ఉన్నాయి. సరే ఇంకా నెక్స్ట్ చూసి తీసుకుందాంలే అనుకున్నాం. నాకైతే ఈ స్టోర్లో డ్రెస్సెస్ చాలా నచ్చాయండి.
సో లంచ్ అయితే ప్రిపేర్ చేసేసానండి. లంచ్కి వచ్చేసి రైస్ అండ్ కందిపప్పు టమాటో కర్రీ చేశాను. చాలా రోజుల తర్వాత నేను పప్పు కర్రీ చేశాను. సో దానికి కాంబినేషన్గా ఇదిగోండి ఇవి రెగ్యులర్గా ఉండేవి కదా, ఇంకా రైతా, కొన్ని పచ్చి టమాటో, ఆనియను, మార్నింగ్ బాయిల్ చేసిన ఇవి ఉన్నాయి కదా శనగలు, క్యారెట్, బీట్రూట్, బీన్స్, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఏంటి అంటే మన ప్లేట్ నిండుగా కనిపించాలి. మళ్ళీ మనం ఇంకొకసారి పెట్టుకోవడం అనేది లేదు. మనం ఏం తినాలనుకుంటున్నామో అదంతా కూడా ఒకేసారి ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఇది వీళ్ళ డైట్లో మెయిన్ పాయింట్, మెయిన్ కండిషన్ ఇది. ప్లేట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ తినేసరికి మనకి పొట్ట నిండిపోతుంది, ఇంకా వేరే తినాలి అనే ఆలోచన కూడా రాదు అసలు. సో ఇంకా లంచ్ అయిపోయింది. అండ్ ఈవినింగ్ అయితే టీ కానీ అట్లా ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా డిన్నరే ప్రిపేర్ చేసేస్తున్నాను. బయట కొంచెం వర్క్ ఉంటే వెళ్ళేసి వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇప్పుడు డిన్నర్ చేస్తున్నాను. డిన్నర్కి వచ్చేసి సింపుల్గా Disano pasta use చేసి ఆమ్లెట్ చేస్తున్నానండి. టూ డేస్ బ్యాక్ చేశాను, సూపర్ యమ్మీగా వచ్చేసింది. సో ఇంకా వేరే ఏ ఐటమ్ చేసే ఓపిక లేదు, ఇదైతే ఈజీ అండ్ ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి Disano pasta తీసుకొని కుక్ చేశాను. అదొక రౌండ్ మిక్సీ పట్టేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటో, ధనియా పౌడర్, గరం మసాలా, సాల్ట్, పసుపు ఇవన్నీ యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకొని ఎగ్స్ యాడ్ చేశాను. మంచిగా కలిపేసుకొని ఇది కొన్ని ప్లఫీగా ఆమ్లెట్స్ రెడీ చేశాను అనమాట. ఇలా డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. Day eighth of ninety days weight loss ఛాలెంజ్లో day eighth ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.